హాయ్ అన్న, ఎలా అనిపించింది పుష్ప ట్రైలర్?
ఆయన ట్రైలర్ పక్కన పెడితే అన్న, నిన్న పాట్నాలో వెళ్ళింది సల్మాన్ ఖాన్, అల్లు అర్జున్ అని మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక తెలుగు హీరోకి పాట్నాలో అంత క్రేజ్ అంటే తగ్గేదేలా అని వాళ్ళు జుక్నానే అంటారు హిందీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సూపర్ అనిపించింది. ఒక తెలుగు హీరో ఫస్ట్ టైం అనుకుంటా.
హ్మ్.
మెగాస్టార్ గారు వెళ్తే కూడా అంతమంది వస్తారో నాకైతే తెలీదు.
ఏం నచ్చింది ట్రైలర్‌లో?
ట్రైలర్లో అయితే మనోడు చెప్పారు కదా, పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. ఆ డైలాగ్ అదిరిపోయింది.
హ్మ్.
నిజంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆస్కార్ అవార్డు వచ్చినా ఆశ్చర్యపోవడం అక్కర్లే నా అభిప్రాయం ప్రకారం.
హ్మ్. మన సినిమాలో జగపతి బాబు గారు కూడా ఉన్నారు. సీఎం పాత్ర అన్నట్టు అంటున్నారు. ఎలా అనిపించింది?
జస్ట్ ట్రైలర్లో ఎక్కడ కనపడలే, ఒక జలకేమో కనపడింది భయ్య.
హ్మ్.
సునీల్ గారు అయితే కనపడినారు, అనసూయ గారు కనపడినారు, మన ఫహద్ ఫాసిల్ అల్లు అర్జున్ గారు ఇద్దరి మధ్య కాంబినేషన్ అయితే కొంచెం చూపించారు పుష్పలో లాస్ట్ క్లైమాక్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది.
హ్మ్.
ఫహద్ ఫాసిల్ గారు కూడా ఫుల్ క్రేజ్ ఉంది కదా ఇప్పుడు.
హ్మ్.
అల్లు అర్జున్ గారు అండ్ ఫహద్ ఫాసిల్ గారి మధ్య టక్కఫార్ ఎలా ఉంటుందో నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఇప్పుడు ఇంతకుముందు దాంట్లో ఫైర్ అన్నారు. ఇప్పుడు వైల్డ్ ఫైర్.
ఇప్పుడు ఫైర్ కాదంటే వైల్డ్ ఫైర్ అని చెప్పి లాస్ట్లో ఫహద్ ఫాసిల్తో ఒక గన్ పెట్టుకుని సూపర్ అనిపించింది నాకు.
హ్మ్.
Pushpa 2 Trailer చాలా బాగా ఎంత అనిపించిందో, పాట్నాలో అల్లు అర్జున్ గారు అంత జనాల మధ్య చూసి చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఒక తెలుగు సినిమా హీరో ఎక్కడో లెవెల్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన నెక్స్ట్ పుష్ప 3కి అమెరికాలో చేస్తారేమో రీ రిలీజ్ అని అనిపిస్తుంది నాకు.
బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది? తమన్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ ఇద్దరు కొట్టారు.
దేవిశ్రీ ప్రసాద్ గారు చాలా బెస్ట్ ఇచ్చారు. మన కంగువా సినిమా అటు ఇటు అయినా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ ఉంది.
హ్మ్. హ్మ్.
Pushpa 2 కూడా అదిరిపోయింది అనిపిస్తుంది నాకు. బ్యాక్గ్రౌండ్ మన స్టీమర్ల దగ్గర ఫైట్ ఉంది కదా, రెండు గొడ్డలు పెట్టుకొని అల్లు అర్జున్ గారు, చాలా బాగా అనిపించింది అండి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సూపర్ ఫెంటాస్టిక్ అనిపించింది నాకు.
అంటే ఇప్పుడు ఎలా ఉండబోతుంది డిసెంబర్ 5వ తారీఖున?
డిసెంబర్ 5 ఈ టైలర్ దెబ్బకి మేబీ ఈ మధ్యలో ఏదో ఇంకొంచెం సాంగ్ కూడా రిలీజ్ చేసేసింది శ్రీలీలాది.
హ్మ్.
శ్రీలీల సాంగ్ వస్తే ఇంకా బూస్బమ్.
హ్మ్.
మర్చిపోయిన బూస్బమ్ అంటే తిరుపతి అమ్మవారి గెటప్లో అల్లు అర్జున్ గారు సూపర్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఖాళీ టైలర్లోనే మన చిన్న మొబైల్లో చూస్తేనే బూస్ బంప్స్ వచ్చాయి.
హ్మ్.
థియేటర్లో చూస్తే బూస్ బంప్స్ కాదు కదా, థియేటర్ దద్దరిల్లిపోతుందని నా అభిప్రాయం.
అంటే ఒకే రోజులో 100 మిలియన్స్ దాటి వెళ్ళిపోతుంది ట్రైలరే. ఒక మనది ఇండియాలో
అవును, టైలర్ రిలీజ్ అయిన దేవరా కన్నా ఫాస్ట్గా వెళ్ళిపోయిందంట.
ఇండియాలో బెస్ట్ ట్రైలర్ వ్యూవర్షిప్ అని అంటున్నారు. ఎలా
బెస్ట్ టైలర్ కట్ సుకుమార్ గారు కట్ చేశారు. సినిమా ఎలా ఉంటుందో మనకు ఊహకే వదిలేశారు ఆయన.
హ్మ్.
ఎందుకంటే స్టీమర్స్ దగ్గర నాకు చాలా పడవ సినిమాలంటే చాలా ఇష్టం భయ్య.
హ్మ్.
స్టీమర్స్ దగ్గర మధ్యలో మొత్తం గంధపు చెక్కల మధ్యలో అల్లు అర్జున్ గారు నిలబడి స్టిల్ కానీ చాలా అదృష్టం అనిపించింది నాకు.
పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది అని ఒక డైలాగు.
పార్టీ ఉంది పుష్ప, పుష్ప 1లో పార్టీ లేదా పుష్ప అనేవారు ఫహద్ ఫాసిల్ గారు, షెకావత్ ఆయన పేరు.
ఆ! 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 ఇప్పుడు పార్టీ ఉంది అంటుండు.
ఇప్పుడు దీంట్లో పార్టీ ఉంది పుష్ప అని చెప్పి లాస్ట్లో పుష్ప అంటే ఫైర్ కదా అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటారు కదా, కామెడీగా టక్కఫార్ అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరు ఇంటర్నేషనల్ యాక్టర్స్ బై అది సినిమా అంటే.
హ్మ్.
మనం సగటు ప్రేక్షకులు ఏం కోరుకుంటాం, సినిమా అంటే ఏంటి, టకప్ ఫర్ యాక్టర్స్ కూడా ఉండాలి.
హ్మ్.
ఫహద్ ఫాసిల్ గారు ఆయన కూడా మొత్తం ఇండియా మొత్తం తెలిసిన యాక్టరే.
హ్మ్.
Allu Arjun గారు ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్.
హ్మ్.
ఇప్పుడు ఆయనే చెప్పారు కదా, పుష్ప అంటే ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్ కాదని.
హ్మ్.
హెలికాప్టర్లో దిగేసైనైతే ఆ రెండు మన ఒకటి గేమ్ చేంజర్లో రామ్ చరణ్ గారు హెలికాప్టర్ మీద నుంచి వస్తారు కదా, ఆ సీను, Allu Arjun గారు హెలికాప్టర్, ఈ సీన్ రెండు పక్కన పెట్టుకుని చూసుకుంటే రెండు సినిమాలు హిట్ భయ్యా.
హ్మ్. హ్మ్.
మెగా ఫ్యాన్స్కి రెండు పండగే.
ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అంటారు Pushpa 2?
నా అంచనా ప్రకారం అయితే 200 crores 2 డేస్లోనే వస్తాయేమో అనిపిస్తుంది.
మొత్తానికైతే బ్లాక్ బస్టర్ అవుతుంది అంటారు.
ట్రైలర్ పరంగా సినిమా బ్లాక్ బస్టర్ చాలా అంచనాలు, చాలా మంది యాంటీ ఫ్యాన్స్ కూడా నిన్న Allu Arjun గారిని పొగడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే పాట్నాలో అంతమంది పబ్లిక్ మధ్య, ఇంకోటి ఏంటంటే ఇక్కడ డిప్యూటీ సీఎం కజిన్ అయిన Allu Arjun గారిని అక్కడ డిప్యూటీ సీఎం సన్మానించారు.
హ్మ్.
అది చాలా గర్వదగ్గ విషయం కదా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అంతా పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడే ఉన్నారు.
హ్మ్.
మన యూపీ సైడో మహారాష్ట్ర సైడో ఎలక్షన్స్కి వెళ్ళారు, ఈయన పాట్నాకి వెళ్ళారు.
మహారాష్ట్రలో ఉన్నారు, ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నారు.
అంటే మన తెలుగు వాళ్ళని అక్కడ హిందీ వాళ్ళు కూడా ఆదరించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మొత్తానికైతే వెయిటింగా Pushpa 2?
Waiting for Pushpa 2 December 5 first రోజే చూస్తా, మళ్ళీ మీ ముందుకు వచ్చి రివ్యూ చెప్తా.
Okay bro, thank you.
Okay అండి, బాయ్.